హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. N convention కూల్చివేత, హైడ్రా చేపట్టినటువంటి హైదరాబాద్లో చెరువుల ఆక్రమణ, దురాక్రమణ, వాటికి సంబంధించినటువంటి కబ్జాల పరంపరకి చెక్ పెట్టేటువంటి ప్రక్రియలో ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఒక కీలకమైనటువంటి ఘట్టం. ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా అసలు ఎన్ కన్వెన్షన్లో ఎలాంటి కార్యక్రమాలు జరిగేవి అనే అంశం పైన ఆసక్తి నెలకొని ఉంది. అసలు ఎన్ కన్వెన్షన్ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, మేనేజ్మెంట్ పరిస్థితులు ఏంటి, ఏ విధంగా ఇది సర్వీసెస్ డెలివరీ చేసింది, ఎవరెవరు దీని సేవలను ఉపయోగించుకున్నారు, ఒకసారి దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్ కన్వెన్షన్ అనేది సినీ నటుడు అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి సంస్థ. ఇందులో ఆయన పార్ట్నర్గా ఉన్నటువంటి సంస్థ, దానికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ ఇప్పుడు ఆన్లైన్ వెర్షన్స్లో చాలా క్లియర్గా పర్మనెంట్లీ క్లోజ్డ్ అనేటువంటి రెఫరెన్స్ గూగుల్ సెర్చ్లో కూడా మీరు వెతికి చూడొచ్చు. ఎన్ కన్వెన్షన్ పర్మనెంట్లీ క్లోజ్డ్ అనేటువంటి రెఫరెన్స్ చూపిస్తుంది. అయితే దాని యాక్టివిటీస్కి సంబంధించినటువంటి అంశాలు మాత్రం ఇంకా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వాస్తవానికి ఇది ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి స్వరూప స్వభావం. ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి చిత్రం ఇది. ఈ చిత్రంలో ప్రత్యేకంగా ఎన్ కన్వెన్షన్ మెయిన్ హాల్, అలానే ఇప్పుడు ఏదైతే చెరువు ఆక్రమణలకు గురైందని చెప్తున్నారో తమ్మిడికుంట చెరువుకు సంబంధించినటువంటి దృశ్యం కనిపిస్తుంది. వాస్తవానికి 29 ఎకరాల 24 గుంటల్లో ఉన్నటువంటి ఈ చెరువు మొత్తం ఈ పక్కనంతా కూడా ఇలా కబ్జా చేయడం ద్వారా ఈ చెరువుకి సంబంధించినటువంటి రూపురేఖల్ని మార్చేటువంటి ప్రయత్నం ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం చేసిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. చెరువు విస్తీర్ణం అంటే శాటిలైట్ ఇమేజెస్ లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. గత 2-3 రోజులుగా మొత్తం మీడియా అంతా దీనికి సంబంధించిన దృశ్యాలు చూపించింది. అయితే ఎన్ కన్వెన్షన్ ఏ రూపంలో ఉండేది, దాని లోపల ఎలాంటి పరిణామాలు జరిగినాయి అనేది మాత్రమే నేను చూపిస్తున్నా. కూల్చివేత దృశ్యాలు కూడా మనం కావాలంటే చూడొచ్చు. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇదే ప్రధానమైనటువంటి వేదిక, ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి వేదిక, మెయిన్ హాల్ అనేటువంటి మాట ఉపయోగిస్తున్నారు. ఈ మెయిన్ హాల్ ఇక్కడ మనం చూస్తున్నాము. యాక్చువల్గా ఇందులో 2-3 రకాల హాల్స్ పేర్లు ఉన్నాయి. ఆ డేటా డీటెయిల్స్ అన్ని కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. కానీ ఇక్కడ చెరువు FTL అనేటువంటి మాట పదే పదే ఉపయోగిస్తున్నారు కాబట్టి దానికి కూడా తర్వాత నేను క్లారిటీ ఇస్తాను. సో FTL ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎలాంటి ఆక్రమణలు జరిగినాయి, ఇది ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. ఇందులో ఉన్నటువంటి దృశ్యాలు ఒకసారి చూద్దాం. ఇది for social and corporate events, weddings, parties, exhibitions, launches, product launches లాంటివి అనమాట. అవన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. In Hyderabad hitech city, best in class services, modern venue, prime location. So ఇందులో ఉన్నటువంటి స్పెషల్ అట్రాక్షన్స్, ఈ వెన్యూస్ లో ఏమేమి ఉన్నాయి. ఇది మెయిన్ హాల్. ఇక్కడ చెప్తున్నటువంటిది మెయిన్ హాల్. పదే పదే సోషల్ మీడియాలో కానీ న్యూస్ లో కానీ కనిపిస్తున్నటువంటి అంశం ఇదే. ఈ మెయిన్ హాల్ కి సంబంధించినటువంటి దృశ్యం ఒకసారి చూద్దాం మనం. ఇది 27,000 27,000 స్క్వేర్ ఫీట్ చదరపు అడుగుల వైశాల్యంతో నిర్మించినటువంటి హాల్ ఇది. దీన్నే డైమండ్ హాల్ అంటున్నారు. సో ఇక్కడ కెపాసిటీ 3000 మంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి, అంటే ఏ కార్యక్రమం అయినా కానీ 3000 మంది కూర్చోవడానికి కావాల్సినటువంటి ఇది మెయిన్ హాల్. ఇది ఈ మెయిన్ హాల్ కి సంబంధించినటువంటి దృశ్యం. అలానే మరొకటి ఇది గార్డెన్, అంటే ఓపెన్ స్పేస్ లో చేసినటువంటిది. 37,000 37,000 చదరపు అడుగుల ఓపెన్ ఎయిర్ థియేటర్ ఇది. ఇది కూడా చాలా ముఖ్యమైనది. మెయిన్ హాల్ కి యాక్సెస్ ఉండేటువంటి వేదిక. ఇక్కడ చూస్తున్నాం కదా ఈ దృశ్యాల్లో మనం స్క్వేర్ టైప్ డయాస్ ఏర్పాటు చేసి చుట్టూ కూర్చునేటువంటి సౌకర్యం, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక భారీ ఈవెంట్స్ నిర్వహించడానికి ఇది ఒక కీలకమైన వేదిక అవుతుంది. ఇది డైమండ్ హాల్, ఇది మరొక ముఖ్యమైనటువంటి డైమండ్ హాల్ ఇది. సో ఈ డైమండ్ హాల్ కి ప్రత్యేకత ఏంటంటే 5,000 మంది, 5,000 చదరపు అడుగులు ఒక స్మాల్ హాల్ కాబట్టి 500 మంది కెపాసిటీతో చేస్తున్నటువంటి హాల్ ఇది. ఇక ఈ open hall, diamond hall, main hall తో పాటు బనియాన్ అనేటువంటి ఒక వెన్యూ, ఇది కూడా ఓపెన్ ఎయిర్ వెన్యూ. బనియాన్ అంటే మనకు తెలుసు ఆల్రెడీ, మర్రి చెట్టు అనేటువంటిది. దీన్ని ఒక బార్ అనేటువంటి డెకరేషన్ లో చేసిన, ఒక ఈవెంట్ కోసం చేసిన డెకరేషన్. ఇక్కడ బార్ ఉంటుందని కాదు కానీ ఆ ఈవెంట్ కాన్సెప్ట్ కి తగ్గట్టుగా చేసినటువంటి డెకరేషన్. 26,000 స్క్వేర్ ఫీట్ లో ఉండేటువంటి ఓపెన్ స్పేస్ లో క్రియేట్ చేసినటువంటి వెన్యూ ఇది. ఇది దీనికి సంబంధించినటువంటి చిత్రం. మరొకటి ఎన్ఎక్స్ హాల్ అని చెప్పని 7,000 చదరపు అడుగుల వైశాల్యంతో ఉండేటువంటి చిన్న హాల్ ఇది. ఇది డైమండ్ హాల్ కి బనియన్ యాక్సెస్ కి రెండింటికి కూడా రెండింటికి యాక్సెస్ ఉండేలాగా కంబైన్డ్ లో కట్టినటువంటి స్పేస్. ఇక చాలా పెద్ద పెద్ద ఈవెంట్లు, ప్రముఖులకు సంబంధించినటువంటి అకేషన్స్ పెద్ద ఎత్తున నిర్వహించారు. ఇందులో చూస్తే కనుక మనకి ఆ దృశ్యాలు కూడా చాలా వరకు కనిపిస్తూ ఉంటాయి. చాలా మంది ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసేటువంటి క్రమంలో ఈ విధంగా ఎన్ డైమండ్ మాదాపూర్ అంటే, ఎన్ డైమండ్ అంటే N Convention లో ఉండేటువంటి డైమండ్ హాల్ అనేటువంటి అర్థం అన్నమాట. ఇట్లా ప్రమోషన్స్ చేస్తారు, ఫ్యాషన్ కి సంబంధించి కానీ ప్రోడక్ట్ లాంచ్లకు సంబంధించినటువంటి దృశ్యాలు కానీ పెద్ద ఎత్తున. అలానే ప్రముఖులకు సంబంధించినటువంటి వివాహ కార్యక్రమాలకి ఇది ఒక భారీ వేదికగా మారినటువంటి వెన్యూ ఇది. N Convention లో ఇలాంటి వేడుకలు చాలా జరిగినాయి. ఆల్రెడీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కళాకారులు తయారు చేసింది కాబట్టి దానికి కావలసినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఇందులో పొందుపరిచారనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈవెంట్ కి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాల్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఒకరని కాదు, వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా లైటింగ్ సిస్టమ్స్, అలానే డీజేయింగ్, అక్కడ రిక్వైర్మెంట్ బట్టి, అంటే మ్యారేజ్ అయితే ఒక తరహాలో, అలానే ఒక పార్టీ టైప్ అయితే ఇంకో తరహాలో, ఇట్లా ఏ అవసరానికి కావాల్సినటువంటి సౌకర్యాలు ఆ అవసరానికి తగ్గట్టుగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసేలాగా ఇక్కడ అన్ని వనరులు, వసతులు, దానికి కావాల్సినటువంటి పరికర సంపత్తి అన్నిటిని కూడా పొందుపరుచుకున్నారు. మనం ఈ దృశ్యాలు చూస్తే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి ఈవెంట్లు ఈ వెన్యూలో జరిగినాయి, ఎంతమంది, ఎంత పెద్ద పెద్ద అట్రాక్షన్స్ ఇందులో ఉన్నాయి. చూస్తే ఒక్కొక్క హాల్, దాని కెపాసిటీ, ఉపయోగించేటువంటి seating, decoration, open lighting systems, ఇవన్నీ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి దృశ్యాల్ని ఆవిష్కరిస్తాయి. దీంతో పాటు మనం ఇంకా ఇందులో ఉన్నటువంటి మరికొంత డేటా కూడా మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఈవెంట్కి తగ్గట్టుగా చేసినటువంటి ఏర్పాట్లు అనమాట. మంచి హై లెవెల్ పార్టీస్కి సంబంధించినటువంటి దృశ్యాలు అన్ని ఫొటోస్తో సహా ఇందులో ఎన్ కన్వెన్షన్లో పొందుపరిచారు. ఈవెంట్కి కావాల్సినటువంటి అన్ని అంశాలని తీసుకొచ్చేటువంటి క్రమంలో పెళ్లిళ్ళకి అలానే రిసెప్షన్లకి కావాల్సినటువంటి వేడుకకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాల్ని ఇందులో పొందుపరిచారు. ఇక ఈ వెబ్సైట్లో మరికొంత డేటా కూడా ఇచ్చారు. మనం ఒకసారి ఆ డేటా కూడా చూద్దాం. ఎవరు ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి owners, N convention our story అనేటువంటి దానిలో డిస్ప్లే చేశారు. మీరు చూస్తే కనుక ఫౌండర్ పార్ట్నర్స్ N3 enterprises అనేటువంటి పేరు పెట్టారు. Nagarjuna Akkineni and Nalla Preetham Reddy, the two great visionaries of our times. So వాళ్ళ విజన్ అంత గొప్పగా ఉంది. ఆ చెరువుని చక్కగా కూర్చేసి పక్కన పెద్ద కన్వెన్షన్ సెంటర్ కట్టేంత గొప్పగా ఉందన్నట్టుగా కామెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు N convention is managed by N3 enterprises and jointly owned by actor producer Nagarjuna Akkineni and Nalla Preetham Reddy. అలానే వీళ్ళకి సంబంధించినటువంటి ప్రొఫైల్, హైదరాబాద్ లో ఒక బెస్ట్ పార్కింగ్ స్పేస్, సెక్యూరిటీ అన్ని రకాలుగా ఉండేటువంటి జాగ్రత్తలతో కూడినటువంటిది. అలాగే నాగార్జునకు సంబంధించిన ప్రొఫైల్, ఈయన ప్రీతం రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రొఫైల్. ఇక ఇందులో గ్యాలరీ, అందులో ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కి సంబంధించి కూడా ఒక క్లియర్ పిక్చర్స్ డెమాన్స్ట్రేషన్ అనేది ఇందులో చేశారు. మనం ఫస్టే చూసాము, ఇది ఓపెన్ అంటే మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే అనుకున్నామో దానికి సంబంధించినటువంటి దృశ్య మాలిక అనమాట. సో ఇందాకేమో ఆ యాంగిల్లో చూస్తే, ఇప్పుడే ఈ యాంగిల్ చెరువు పక్క నుంచి ఉండేటువంటి యాంగిల్లో చూస్తే ఇది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అలానే చెరువు పక్క నుంచి వస్తున్నటువంటి దృశ్యాలు. ఇది మెయిన్ హాల్ ఇందాక మనం చూసినటువంటి చెరువు దృశ్యంతో కంపేర్ చేసి చూసాం కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఇతర అట్రాక్షన్స్ చూద్దాం. ఇది డైమండ్ హాల్ అని చెప్పారు, సీటింగ్ దానికి అవసరానికి తగ్గట్టుగా చేసేటువంటి ఏర్పాట్లు, అలానే ఓపెన్ స్పేస్ లో ఎలా అరేంజ్మెంట్స్ చేస్తారు, ఎందుకంటే ఇది మెయిన్ హాల్ కి సంబంధించినటువంటి వ్యవస్థ. అండ్ ఇలా అవసరాలకి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే పార్టీలకి అవసరాల మేరకు ఎలాంటి వసతులు, ఎలాంటి సౌకర్యాలు వాళ్ళ చాయిస్ని బట్టి కావాల్సినటువంటివన్నీ కూడా క్రియేట్ చేసేవాళ్ళు. అయితే ఒక రోజుకి 5 లక్షల రూపాయలు అంటే మినిమం స్పేస్ తీసుకునే వాళ్ళకి 5 లక్షల రూపాయల నుంచి 25 లక్షలు, 30 లక్షల వరకు ఛార్జ్ చేసినటువంటి సందర్భాలు కూడా ఎన్ కన్వెన్షన్లో ఉన్నాయనేది ఇప్పుడు ప్రాథమికంగా వస్తున్నటువంటి సమాచారం. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫెసిలిటేషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఎవరికైనా సులువుగా అర్థమైపోతుంది బహుశా అవసరాన్ని బట్టి ఎంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు.
ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసిన వాళ్ళకి ఎవరికైనా కానీ అర్థమవుతుంది ఈ దృశ్యాల్లో కనిపిస్తున్నటువంటి వ్యవస్థ, డైనింగ్ స్పేసెస్ ఎలా క్రియేట్ చేస్తారు, చుట్టుపక్కల డెకరేషన్స్, అలానే నిర్వాహకుల అభిరుచికి తగ్గట్టుగా ఎన్ కన్వెన్షన్ నిర్వహణ బాధ్యతని తీసుకుంటుంది. దానికి కావాల్సినటువంటి art directors, technicians, sound and lighting, DJing, so అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. దానికి ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటేషన్ మొత్తం కూడా ఎన్ కన్వెన్షనే చూస్తుంది అనేటువంటి పేరు ఉంది. పెళ్ళిళ్ళకి కానీ, జనరల్ కార్పొరేట్ ఫంక్షన్లకు కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క అవసరానికి తగ్గట్టుగా ఒక్కొక్క రీతిలో నిర్వహించడం అనేది చాలా పరిపాటిగా వచ్చింది. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా, అంటే దాదాపు 10 సంవత్సరాల నుంచి ఎన్ కన్వెన్షన్లో పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. సో ఒక రోజుకి 5 లక్షల రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తారు. మినిమం 5 లక్షలు అనేటువంటి మాట ఎక్కువగా వినిపిస్తుంది. అలా చూస్తే అంటే మినిమం ఈవెంట్ కాస్ట్, ఇంత పెద్ద ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తే అది 30 లక్షలు కావచ్చు, 50 లక్షలు కావచ్చు. ఒకవేళ యావరేజ్గా ఒక 25 లక్షలకు సంబంధించి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారు అనేటువంటి అభిప్రాయం కనుక మనం వ్యక్తం చేస్తే ఇదే యావరేజ్ 25 లక్షల ఈవెంట్లు నెలకి కనీసం 10 నుంచి 15 జరుగుతాయి అనేటువంటి ఒక అంచనా ఉంది. అంటే కనీసం 10 ఈవెంట్లు జరిగినా కానీ కనీసం 2,50,00,000 రూపాయలు మనం లెక్కేసి చూస్తే యావరేజ్గా పర్ మంత్ టర్న్ ఓవర్ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక నెలకి జరిగేటువంటి కాస్టింగ్, అలానే 12 నెలలకి సంవత్సరానికి వచ్చేసరికి 12 నెలల కాస్టింగ్, ఇప్పుడు దాదాపు 10-12 సంవత్సరాల నుంచి ఎన్ కన్వెన్షన్ నిర్వహిస్తున్నటువంటి విధానం, ఇవన్నీ చూస్తే దీని మీద కనీసం 3,000 కోట్ల రూపాయల నుంచి 4,000 కోట్ల రూపాయల బిజినెస్ జరిగినట్టుగా అంచనాలు వేస్తున్నారు. అయితే ఎన్ కన్వెన్షన్ పూర్తిగా ఆక్రమణకి సంబంధించినటువంటి నిర్మాణమే అనేటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తుంది. కాబట్టి ఈ ఆరోపణలు, విమర్శల నేపథ్యం ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేశారు కాబట్టి ఇన్ని ఒక దశాబ్దం పైగా ఎన్ కన్వెన్షన్ అక్రమంగా వినియోగించినందుకు రికవరీ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రెండో దశలో అక్కినేని నాగార్జున గారు మళ్ళీ కోర్టులో కేసు మూవ్ చేశారు. కేసు మూవ్ చేయడం ద్వారా ఆయనే ఒక ఆప్షన్ ఓపెన్ చేశారు కాబట్టి బలమైన వాదనలు వినిపించడం ద్వారా హైడ్రా తరఫున, ప్రభుత్వం తరఫున ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఆయన ఉపయోగించుకున్నారు. ఎందుకంటే ఇక్కడ అక్రమ వినియోగం అనడానికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పటికే శాటిలైట్ ఇమేజెస్ లో అందరూ వైరల్ అవుతుంది. గత ప్రభుత్వమే దానిపైన డేటా తీసుకుంది. అలానే పర్మిషన్స్ కి సంబంధించి వైలేషన్స్ ఉన్నాయనేటువంటి నిర్ధారణ చేస్తూ గతంలో ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి పత్రం, ఇవన్నీ కూడా original signatures, north tanks division executive engineer verify చేసి ఫీల్డ్ విజిట్ చేసి చెప్పిన, అలానే ఇతర సంస్థలు కూడా చాలా వరకు దీనిపైన అధ్యయనం చేసింది. ఇప్పుడు ఓవరాల్ గా మనం ఒకసారి పరిశీలించి చూస్తే కనుక ఎన్ కన్వెన్షన్ కు సంబంధించినటువంటి స్పేస్, ఇప్పుడు నిర్మాణం జరిగినటువంటి ప్లేస్ ఇది. అంటే ఇది ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా ఎవరికి అబ్జెక్షన్ లేదు. ఇది 6.5 ఏకర్స్ ఉంది అనేది ఆల్రెడీ హైడ్రా కూడా తేల్చింది. దీనిపైన ప్రైవేట్ ప్రాపర్టీ కింద దాన్ని కన్సిడర్ చేసింది. అయితే మిగతా ప్రాపర్టీ ఇక్కడ మనకు క్లియర్ గా కనిపిస్తున్నటువంటి ప్రాపర్టీ ఏంటంటే మిగతా ప్రాపర్టీ ఇక్కడ ఇక్కడ నుంచి నిర్మాణం అంటే చెరువులోకి జరిగినటువంటి నిర్మాణం. అలానే ఇదంతా బఫర్ జోన్ కింద దీన్ని మార్కింగ్ చేశారు. ఈ బఫర్ జోన్ పరిధిలో జరిగినటువంటి నిర్మాణం. సో ఇక్కడ ఈ 6.5 ఎకరాల జాగా మొత్తం కూడా ఓపెన్ స్పేస్ గా అలానే బ్యూటిఫికేషన్ కోసం, పార్కింగ్ కోసం మాత్రమే ఎన్ కన్వెన్షన్ లో ఉపయోగించారు. మెయిన్ హాల్స్ నిర్మాణం జరిగింది ఈ పరిధిలోనే జరిగింది. అందుకనే ఆ హాల్స్ అన్నిటిని కూడా కోల్చాల్సి వచ్చింది. ఇది full tank level, full tank లెవెల్లో 1.8 ఏకర్స్ వరకు ఉందని చెప్తున్నారు. అలానే ఇక్కడ ఇది బఫర్ జోన్, ఈ మార్కింగ్ చేసిన ప్లేస్ అంతా కూడా బఫర్ జోన్. ఇందులో కూడా యావరేజ్ గా 2 ఎకరాల వరకు భూమి ఉందంటున్నారు. సో మొత్తం మీద ఒక 3.5 ఎకరాలకు సంబంధించి ఇక్కడ కబ్జా జరిగింది అనేది అధికారులు తేల్చినటువంటి అంశం. కాబట్టి అక్కినేని నాగార్జున గారు కేసులు వేయడం ఇవన్నీ బాగున్నా కానీ ఇక్కడ కబ్జా జరిగిందనేటువంటి అంశం పైన అధికారులు ఒక స్పష్టమైన నిర్ధారణకు వచ్చారు. కాబట్టి తమ్మిడికుంట చెరువుకి సంబంధించి, చెరువు పరిరక్షణకు సంబంధించి, ఎందుకంటే దీని మొత్తం FTL area 29 ఎకరాల 24 గుంటలు. ఈ 29 ఎకరాల 24 గుంటల్లో 3.5 ఎకరాలు మొత్తం FTL పరిధిలోకి వచ్చేసరికి 1.5 1.8 ఏకర్స్ వరకు ఆక్రమించారు. బఫర్ జోన్లో మరొక 2 ఎకరాలు ఆక్రమించారు. కాబట్టి ఖచ్చితంగా ఇది వైలేషన్ కిందకే వస్తుందనేది అధికారులు చేస్తున్నటువంటి వాదన. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ కన్వెన్షన్ సెంటర్ మేజర్ పోర్షన్ అంతా కూడా ఈ చెరువులోనే జరిగింది కాబట్టి ఇంతకాలం దీని నుంచి పొందినటువంటి లబ్ధిని ఖచ్చితంగా ముక్కుపిండి వసూలు చేయాలనేటువంటి వాదనని కొన్ని ఎన్జిఓలు తెరపైకి తీసుకొచ్చినాయి. కోర్టులో ఈ కేసు పైన ఫైట్ చేయడానికి రెడీ అవుతున్నారు. అయితే అక్కినేని నాగార్జున గారు పదే పదే ఒక వాదన చేస్తున్నారు, ఒక్క అంగుళం కూడా ఆక్రమించలేదు, కబ్జా లేదు అనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన తన నిజాయితీని కోర్టులో ఏ విధంగా నిరూపించుకుంటారు, నిరూపించుకునే దాన్ని బట్టి ఎటువంటి రియాక్షన్స్ వస్తాయి కోర్టు నుంచి, దాన్ని బట్టి తదుపరి చర్యలు ఉండే అవకాశం ఉంది. కానీ ఒక విషయం అయితే క్లియర్, ఎన్ కన్వెన్షన్ అధ్యాయం హైదరాబాద్ నగరంలో ప్రస్తుతానికి ముగిసిపోయినట్టే మనం చూడాలి. ఈ ప్రదేశంలో పునర్నిర్మాణం జరగడం అనేది ఇక అసాధ్యం అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఎన్ కన్వెన్షన్ నిర్వహణ ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని ఆ మేనేజ్మెంట్ పెట్టినటువంటి ఖర్చులు తీసేయగా మిగిలినటువంటి అమౌంట్ విషయంలో ఎటువంటి డైరెక్షన్స్ కోర్టు ఇస్తుందనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.